ॐ तन्नः सुव। వేదిక మీద ఆసీనులైనటువంటి పరమ పూజ్యులు గురువు గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతృశక్తి, వృద్ధులు, యువకులు, చిన్నప్పుడు మేము వినాయక చవితి వచ్చినప్పుడు 4వ తరగతి, 3వ తరగతి ఉన్నప్పుడు ఆ యొక్క నిమజ్జన సమయంలో ఆ వినాయకులు తీసుకెళ్ళేవారు. మేము కూడా వెళ్ళేది. అయితే అందరూ అనేవారు, "తొందర తొందర పండి, ప్రసాదం పంచుతున్నారు, పులిహోర పెడుతున్నారు." పులిహోర తీసుకుంటూ తినుకుంటూ వెళ్ళేది. వెళ్తూ వెళ్తూ చెరువు కట్ట వరకు వెళ్ళేది. అయితే పిల్లలు మాట్లాడుకునేది, "ఈ వినాయక దగ్గర పులిహోర బాగుందా? వీళ్ళు పెట్టిన పులిహోర బాగుందా? వీళ్ళు పెట్టిన పులిహోర బాగుందా? ఏడ బాగుంది?" వాడు రెండు కవర్లు తెచ్చుకునేది. బాగున్న దగ్గర ఒక 4 పైసలు అడుక్కొని ఆ కవర్లు నింపుకొని పెట్టుకునేది ఇంటికి తీసుకుపోవడానికి. అంటే మేము ఊర్లో చదువుకున్నప్పుడు అట్లా చేసేది పిల్లలు. అట్లా పులిహోర తీసుకొని వాడు వెళ్ళిపోయేది. వినాయకుడు పోయి చెరువులో పడేది, వీడు పులిహోర తీసుకొని ఇంటికి పోయేది. మరి ఆ యొక్క పసికందు బాలునికి వానికి ఏం అర్థమైంది అంటే, వినాయక చవితి వస్తే పులిహోర పెడతారు, పులిహోర తినొచ్చు, నిమజ్జనం అయ్యేదాకా పులిహోర అడుక్కొని తినొచ్చు, హాయిగా ఆ పులిహోర ఇంటికి తీసుకోవచ్చు. చిన్న పిల్లవాడు కాబట్టి వానికి అంతే అర్థమైంది. పెద్దగా అయినాక కూడా అంతే ఉంది పరిస్థితి. వినాయక చవితి వస్తే భోజనాలు పెడతారు, ఈరోజు భోజనాలు పెడతారు, పోయి భోజనాలు తినాలి, రావాలి. ఏ రోజు భోజనాలు పెడతారు, డేట్లు చూసుకోవాలి, ఆ రోజు పోవాలి, భోజనం తినేసి రావాలి. అన్ని పండుగలు ఉన్నాయి. ఉగాది ఇంట్లో చేసుకుంటాం, ఇంట్లోనే అన్ని రకరకాల పదార్థాలు చేసుకొని తింటారు. దసరా కూడా ఇంట్లో చేసుకుంటారు, తెల్లవారి మళ్ళీ కోసుకొని కూడా తింటారు. రకరకాల పనులని ఇంట్లో చేసుకుంటారు. కానీ వినాయక చవితి ఒకటి మాత్రం బయట చేసుకుంటారు విస్తృతంగా, పెద్దగా హిందూ సమాజం.
మరి ఎందుకు ఈ పండుగను ఇంటి నుంచి బయటికి తీసుకొచ్చారు, మిగతా అన్ని కూడా ఇంట్లో ఎందుకు చేసుకుంటున్నారు అంటే ఈ పండుగ యొక్క మూలమే సంఘటన శక్తి. మనది ఇల్లు కాదు, మన సమాజం. సమాజం అంతా కూడా ఒకటి కావాలి. 1893లో బాలగంగాధర్ తిలక్ ఇది ఈ పరంపర మొదలు పెట్టాడు. ఎందుకంటే వినాయకుణ్ణి ఆరాధించి తీసుకెళ్ళి నిమజ్జనం చేసేటువంటి ప్రక్రియను తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడు అంటే బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా భారతీయులందరినీ కూడా ఐక్యం చేయడానికి, సంఘటితం చేయడానికి, హిందువులందరినీ కూడా సంఘటితం చేయడానికి. మరి సంఘటితం ఎందుకు చేయవలసి వచ్చింది అందరినీ అంటే మనలో ఐక్యత అనేది లేదు. ఇప్పటికి కూడా శూన్యమే. కులాల పరంగా, మతాల పరంగా, రకరకాల సిద్ధాంతాల పరంగా, రకరకాల ఆలోచనల పరంగా, దేవతల పరంగా కూడా మనం అంతా వేరువేరుగా ఉన్నాం. రాముని భక్తుడు, కృష్ణుడి భక్తుడు, హనుమంతుని భక్తుడు. ఒక భక్తునికి ఈ భక్తునికి ఆ దేవుడు పడడు, ఆ భక్తునికి ఈ దేవుడు పడడు. తరతరాలుగా కొందరు అయ్యప్ప స్వామి భక్తులు, కొందరు షిరిడి సాయి భక్తులు. అయ్యప్ప భక్తుడైనటువంటి తండ్రి పిల్లలందరినీ కూడా అయ్యప్ప భక్తులే చేయాలనుకుంటాడు, కానీ షిరిడి భక్తుని చేయాలనుకుంటాడా? షిరిడి భక్తులు పిల్లల్ని కూడా షిరిడికి తీసుకుపోతాడు, అయ్యప్ప భక్తులు శబరికి తీసుకుపోతారు, వెంకటేశ్వర భక్తులు తిరుపతికి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఒక హిందూ షిరిడి బాయే, ఒక హిందూ తిరుపతి బాయే, ఒక హిందూ కేరళ బాయ్. ఎవడు మిగిలిండి ఇక్కడ? ఐక్యత ఎక్కడుంది? ఎక్కడ కూడా హిందువులో ఐక్యత అనేటువంటిది లేకుండా పోయింది. కాబట్టి మనందరినీ కలపాల్సినటువంటిది ఒకే ఒక తత్వము, భగవత్ తత్వము. ఒకే ఒక భగవంతుణ్ణి ఎప్పుడైతే ఆరాధిస్తామో అప్పుడు మనమంతా కూడా ఒకటే అవుతాం. ఒక్క గణపతి నాడు మాత్రమే అందరూ కలిసి ఒకే ఒక గణపతిని ఆరాధిస్తారు, అంతే. ఇక గణపతి నవరాత్రులు అప్పుడే అందరూ ఒకే గణపతిని ఆరాధిస్తారు. గణపతి నవరాత్రులప్పుడు శివుణ్ణో రామునో తీసుకొచ్చి ఎవరు పెట్టరే, ఒకే ఒక గణపతిని తీసుకొచ్చి పెడతారే. ఎందుకట్లా? మరి అందరూ జమ అవుతారు, అందరూ కూడుతారు, అందరూ ఒక దగ్గరికి వస్తారు, అందరూ మాట్లాడుకుంటారు, అందరూ కలిసి భోజనం చేస్తారు, అందరూ కలిసి భగవంతుని ఆరాధిస్తారు. ఎందుకు ఇట్లా అంటే ఈ గణపతి నవరాత్రులలో మన అందరి భగవంతుడు ఒక్కడే, అతడే గణపతి. కాబట్టి మనమంతా కూడా ఒకటవుతున్నాం ఈ నవరాత్రుల్లో.
మన మనస్సులంతా కూడా కలిసిపోతున్నాయి. మనందరి మనస్సులో ఒకే ఒక భగవంతుడు ఉంటున్నాడు. మన అందరి పూజలో ఒకే ఒక విధానం ఉంటుంది, గణపతి పూజా విధానము. మనందరి ఆలోచనలో గణపతి ఒక్కడే ఉంటున్నాడు. కాబట్టి మనమంతా కూడా కలిసిమెలిసి ఉంటున్నాము, కలిసి నడుస్తున్నాము, కలిసి తింటున్నాము, కలిసి మాట్లాడుతున్నాము. మనమంతా కూడా మనలో ఐక్యత అనేటువంటిది వస్తుంది అని చెప్తుంది. కాబట్టి బాలగంగాధర తిలకు మొదలు పెట్టినప్పుడు మన దేశంలో భగవంతుడు లేడా అంటే ఉన్నది ఒకే ఒక తత్వము, వేదతత్వము. గణాలకు అధిపతి అంటున్నారు. గణాలకు అధిపతి ఎవరు అంటే భగవంతుని యొక్క గుణ కర్మ స్వభావాలను బట్టి భగవంతునికి అనేక నామాలు ఉన్నాయి. అందులో గణపతి అని చెప్పారు. గణము అంటే ఈ యొక్క జడము చేతనము. ఈ ప్రపంచమంతా కూడా రెండే తత్వాలు ఉన్నాయి. ఒకటి జడముంది, ఒకటి చేతనం ఉంది. ప్రాణులంతా కూడా చేతనం కిందికి వస్తాయి. మనుషులు, పశువులు, పక్షులు, సరీసృపాలు, పాములు, ఇవన్నీ కూడా చేతనం కిందికి వస్తాయి. పర్వతాలు, నదులు, పుట్టలు, భూమి, రాళ్ళు, రప్పలు, ఇవన్నీ కూడా జడము కిందికి వస్తాయి. ఈ యొక్క జడము చేతనము కలిస్తేనే ఈ యొక్క ప్రపంచం అని చెప్పారు. కాబట్టి ఈ యొక్క జడానికి చేతనానికి అధిపతి ఎవరు అంటే ఆ పరమాత్మ అని చెప్పారు. అందుకే గణపతి అని చెప్పారు. గణానాం త్వా గణపతిం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిం హవామహే, నిధీనాం త్వా నిధిపతిం హవామహే అని చెప్తున్నాం. అన్నిటికంటే ప్రియమైనటువంటి వాడు భగవంతుడు. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త నిధులు ఏవైతే ఉన్నాయో, మనకు సుఖాన్ని కలిగించడానికి చాలా నిధులు ఉన్నాయి ఈ భూమిలో. నిధులన్నీ తోడేస్తున్నారు ఇప్పుడు అన్నీ కూడా. భూగర్భం అని చెప్పారు. ఈ భూగర్భంలో ఎన్నో నిధులు ఉన్నాయి. ఆఫ్రికాలో ఉన్న ఎంతో పెద్ద బంగారం ఉంది చాలా. ఆ బంగారాన్ని అంతా యూరోపియన్స్ తోడుకుంటున్నారు ఇప్పటికి కూడా. ప్రపంచంలో ఆఫ్రికాలో బంగారం తోడుకుంటే ప్రపంచంలో ఆఫ్రికా దేశమే అత్యంత ధనవంత దేశం అవుతుంది. ఆ ఆఫ్రికాను మొత్తం తోడేసుకున్నారు కాబట్టి యూరోపియన్స్ ధనవంతులు అయ్యారు. అక్కడ ఆఫ్రికాను తోడేసుకున్నారు, ఇటు భారతదేశాన్ని కూడా తోడేసుకున్నారు యూరోపియన్స్. ఇక్కడ గల్ఫ్ కంట్రీస్లో పెట్రోల్ ఉంది, రష్యాలో వజ్రాలు ఉన్నాయి, పెట్రోల్ ఉంది, ఇక ఎన్నో గనులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క భూగర్భం, ఇన్ని గనులు, ఇంత సంపద, ఇంత ఐశ్వర్యం ఎవరి చేతుల్లో ఉంది, ఎవరి సృష్టి అంటే గణపతి, ఆ యొక్క భగవంతుని యొక్క సృష్టి అని చెప్పారు. కాబట్టి ఇక్కడ గణపతి అనేటువంటి పేరు ఆ భగవంతుని యొక్క పేరే, అతని యొక్క గుణాలకు అనుగుణంగా గణపతి అని పెట్టాం.
కాబట్టి హిందువులకు సంఘటన శక్తి కావాలి, సంఘటితం కావాలి. మనం అంతా కూడా మనం సంఘటితం కావాలి అంటే మనం కలిసి నడవాలి, కలిసి మాట్లాడుకోవాలి, మన ఆలోచన విధానాలన్నీ కూడా ఒకటి కావాలి. ఎప్పటి వరకైతే మన ఆలోచన విధానాలు, మన అభిప్రాయాలు ఒకటి కాదో మనం ఎప్పటికీ ఒకటి కాలేము. ఈ గణపతి పండుగను చూస్తే, పరిశీలిస్తే నాకు ఒకటే అనిపిస్తుంది, ఇందులో చాలా మంచి విషయాలు ఉన్నాయి, కొన్ని వేరే విషయాలు కూడా ఉన్నాయి. ఎప్పటి వరకైతే హిందువులంతా కూడా ఒకే ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని బతుకుతారో అప్పుడు హిందువులంతా కూడా ప్రపంచాన్ని జయించగలుగుతారు, హిందువులు ప్రపంచాన్ని శాసించగలుగుతారు. ముస్లింలందరికీ ఒకే ఒక అల్లా దేవుడు, వాళ్ళకున్నది ఒకే ఒక గ్రంథము ఖురాన్. కాబట్టి వాళ్ళంతా ప్రపంచంలో ఐక్యంగా ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడైనా సరే ఒక ముస్లింను చంపండి, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఉద్యమం వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ భీమ్గల్ నుంచి అమెరికాలో ఉన్న బాస్టన్ వరకు తీసుకోండి, ఎక్కడ పోయినా 5 సార్లు ముస్లిం నమాజ్ చేస్తాడు, వాడు ఖురానే చదువుతాడు, అల్లానే నమ్ముకుంటాడు. ఒకే ఒక సిద్ధాంతం ఉంటుంది అంతే, ఇక వేరేది ఏమీ ఉండదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తీసుకోండి, హిందువులలో రకరకాల సిద్ధాంతాలు, రకరకాల దేవతలు, రకరకాల ఆచారాలు, రకరకాల కట్టుబాట్లు, రకరకాల ఆలోచనలు, రకరకాల పూజా విధానాలు, రకరకాల సాంప్రదాయాలు. ఒక స్వామీజీ చనిపోతేనేమో కాల్చేస్తారు, ఒక స్వామీజీ చనిపోతేనేమో పూడ్చేస్తారు, ఒక స్వామీజీ చనిపోతేమో మూటగట్టి నదిలో పాడేస్తారు. రకరకాల సాంప్రదాయాలు పెట్టారు. మొన్న ఇది ఏది అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేసినటువంటి పూజారి చనిపోయాడు. అతను మూట కట్టేసి, రాళ్ళు కట్టేసి అందులో వేసేసారు. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే కలిసి కూర్చొని మాట్లాడుకోవట్లేదు మనమంతా కూడా. ఇది సామాన్యుల పని కాదు. విద్వాంసులు, హిందువులలో ఉన్నటువంటి విద్వాంసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కలిసి మాట్లాడుకోవట్లేదు, వాళ్ళ మధ్యనే పొరపచ్చాలు ఉన్నాయి. సామాన్యులు ఏం చేయగలుగుతారు? ఫాదర్లందరిలో ఐక్యత ఉంది క్రైస్తవుల్లో, ముస్లింలో మౌల్వీలందరిలో ఐక్యత ఉంది, వీళ్ళలో ఐక్యత లేదు. ఎందుకంటే రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి, రకరకాల ఆచారాలు ఉన్నాయి, కొత్త కొత్తవి కూడా కనిపిస్తున్నారు, ఇంకా కొత్త కొత్త దేవతలు కనిపెడుతున్నారు, కొత్త కొత్త సిద్ధాంతాలు కనిపెడుతున్నారు మన దాంట్లో.
కాబట్టి మనం అంతా కూడా వేరువేరుగా అయిపోతున్నాం. మన జీవితాలన్నీ కూడా ఒక చిన్న భిన్నం అయిపోతుంది. ప్రపంచం మీద ఆధిపత్యం చలాయించవలసినటువంటి జాతి ప్రపంచంలో అడుక్కొని తినడానికి ప్రపంచ దేశాలకు పారిపోతున్నారు మన బిడ్డలంతా కూడా. మన బిడ్డలను కంటున్నాం, కని తీసుకొచ్చి బజార్లో పెడుతున్నాం. ఏం చేస్తున్నాం? లండన్ పంపిస్తాము, 1,00,000 రూపాయలు వస్తాయి. అమెరికా పంపిస్తే 50,000 వస్తాయి. ఆస్ట్రేలియా పంపిస్తే 2 లక్షలు వస్తాయి. చెప్పురా ఎటు పోతావు? చదువుకో పో. కంటున్నాము, బజార్లో పెడుతున్నాము, వాడు విదేశీయులు వచ్చి కొనుక్కొని పోతున్నారు మన పిల్లల్ని జీతాలు ఇచ్చి కొనుక్కొని పోవడం అంతే కదా. అరే నీకు 1,00,000 ఇస్తా, నువ్వు నా దగ్గర రా, నీకు 1,00,000 ఇస్తా, నా దేశానికి రా, పోతున్నారు, చేస్తున్నారు. కాబట్టి ఒకే ఒక సిద్ధాంతం లేకపోవడం వల్ల మనమంతా కూడా చిన్న భిన్నం అయిపోయి మన జీవితాలన్నీ కూడా అంతమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. ఎప్పుడు మనం ఒకటవుతామంటే మన ఆలోచనలను బట్టి, మనం చేసేటువంటి కర్మలను బట్టి, మన ఆలోచన విధానాలను బట్టి మనమంతా కూడా ఐక్యమయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. మన లక్ష్యం ఒకటి కావాలి. మరి మనకు లక్ష్యం ఏమిటి? ప్రపంచం మీద ఓంకారము జెండా ఎగరవేయాలి, ఇది మన లక్ష్యము. చెప్తున్నారా ఎవరైనా ఈ లక్ష్యం? ప్రపంచం మీద వేదాన్ని స్థాపించాలి, వేద విహితమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించాలి, వేద విహితమైనటువంటి ధర్మాన్ని స్థాపించాలి, వేద ధర్మాన్ని తీసుకురావాలి. ఎక్కడున్నాయి ఈ మాటలన్నీ? యామ్ యామ్ అని పూజ చేసుకొని వెళ్ళిపోతే వచ్చిన వాళ్ళకి ఏం అర్థం అవుతుంది? గణానాంతో ఇప్పుడు ఇంతకుముందు గురువుగారు చెప్తున్నారు దాని యొక్క అర్థం ఏంటనేది. ఎన్నో మంత్రాలు చదువుతారు, కానీ ఏ దానికి అర్థము ఒక్కొక్కసారి చదివే వాళ్ళకే తెలియదు, ఇక విన్న వాళ్ళకి ఏం అర్థమవుతుంది? కాబట్టి వస్తారు, కూర్చుంటారు, బ్రాహ్మణుడు ఏదో చదువుతాడు, మీరు వింటారు, వెళ్ళిపోతారు. మీ అబ్బాయిని తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో వేస్తారు. వాడు వచ్చి ఏం చేస్తాడు? ఆ రైమ్స్, ఇంగ్లీష్ రైమ్స్ వచ్చి మీకు వినిపిస్తాడు. ఒక్క పిల్లవాడికి కూడా ఒక మంత్రము రాదు హిందువులు, గుర్తుపెట్టుకోండి. ఎవరికి మంత్రము రాదు, ఏ పూజా విధానము రాదు, ఒక సంధ్య రాదు, ఒక ఉపాసన రాదు, ఏది రాదు. మరి ముసల్మానుకు నమాజ్ వస్తుంది, క్రైస్తవునికి ప్రార్థన ఎట్లా చేసుకోవాలో వస్తుంది. కాబట్టి వాళ్ళలో ఐక్యత ఉంది, మనలో ఐక్యత అనేటువంటిది లేదు. కాబట్టి ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా మనమంతా కూడా ఐక్యం కావాలి. దేనికోసం ఐక్యం కావాలి అంటే దేశం కోసం, ధర్మం కోసం, దైవం కోసం.
మన దేశం కోసం మనం ఐక్యం కావాలి. మన ధర్మాన్ని విస్తరించుకోవడానికి మనం ఐక్యం కావాలి. మన సమాజాన్ని బాగు చేసుకోవడానికి ఐక్యం కావాలి. మన సంసారాలు కూడా చక్కదిద్దుకోవడానికి మనం అంతా కూడా ఐక్యం కావాలి. ఎప్పుడైతే అందరం కలుస్తామో అక్కడంతా కూడా పండగ వాతావరణమే ఉంటుంది. మనలో భేషజాలు, భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు వీడంటే వానికి పడదు, వాడంటే వీనికి పడదు, వీని గురించి వీనికి ఇష్టం ఉండదు, వాని గురించి వీనికి ఇష్టం ఉండదు. మనమంతా కూడా ఎట్లా ముందుకెళ్తాం, ఎట్లా కలుస్తాం? ఒకే ఒక ఇజ్రాయెల్ తింపి కొడితే ఎంతమంది ఉంటారు ఇజ్రాయెల్లో? కోటి మంది ఉంటారా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళు మొత్తం కూడా ప్రపంచాన్ని గడగడలాడిస్తూ ఉన్నారు. ఆ దేశం అంతా కూడా 100 కోట్ల మంది ఉన్నాం ఈ దేశంలో. ఎవడు వింటాడు మన మాట? మన మాట, హిందువుల మాట ఇక్కడ ఉన్న ప్రభుత్వాలే వినవు. హిందువులను ఎంతమంది అయినా చంపండి, ఇక్కడ అడిగేవాడు చెప్పేవాడు ఎవడు లేడు. మీ గురించి అడిగేవాడు చెప్పేవాడు ఎవడు లేడు. ఇతర మతస్థులను చంపండి, ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుంటుంది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వినాయక చవితిలో ప్రతిరోజు మనం కూర్చోవాలి, మనమంతా కలిసి కూర్చొని చర్చించాలి. మన సమాజాన్ని ఎట్లా ఉద్ధరించుకోవాలి, మన ధర్మాన్ని ఎట్లా స్థాపించుకోవాలి, మన ఇంటిని ఎలా తీర్చిదిద్దుకోవాలి, మన పిల్లలందరినీ కూడా ఏ విధంగా తిరిగి మన ధర్మంలోనికి తీసుకురావాలి, దానికి ఏ చర్యలు చేపట్టాలి అనేటువంటి విషయాలు మనం ఆలోచించాలి. భగవద్గీత చదవండి రోజు, వేదం చదవండి, ఏదైనా ఒక శాస్త్రం పఠించండి 10 రోజులు, ఏదో ఒక 4 మంత్రాలు నేర్చుకోండి, 10 మంత్రాలు నేర్వండి, వచ్చి ఇక్కడ కూర్చొని అందరూ చదవండి. అవసరం లేదు, మాకు సమయం లేదు, మాకు తీరిక లేదు, మాకు దాంతో సంబంధమే లేదు. మళ్ళీ బాధపడతారు అందరూ వచ్చి, మా ఆయన పొద్దంతా తాగుతూనే ఉన్నాడండి, ఎప్పుడు చూసినా తాగుతూనే ఉంటాడు, ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదు, ఏ విపరీతంగా తాగుతున్నాడు, అసలు ఎంత చెప్పినా వినట్లేదు, ఇంట్లో బరకత్ ఉండట్లేదు. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి మన హిందువులలో. కాబట్టి మనిషిని మార్చడానికి, మనిషిని